ఐపీఎల్ చరిత్రలో భారీ అంచనాలుండి ప్రతిసారి నిరాశపరిచే టీం ఏదైనా ఉందంటే అది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమే. మిగిలిన జట్లతో పోలిస్తే చాలామంది స్టార్ ప్లేయర్స్ ఉన్న ఆర్సీబీ ఒక్కసారి కూడా ఛాంపియన్ కాలేకపోయింది. ఎప్పటికప్పుడు టైటిల్ గెలుస్తామంటూ ఆశలు రేకెత్తించి పేలవ ప్రదర్శనతో చేతులెత్తేయడం బెంగళూరు జట్టుకు అలవాటుగా మారింది. అయితే ఈసారి మెగా వేలం ఉండడంతో జట్టు కూర్పులో పలు మార్పులు జరగనున్నాయని తెలుస్తోంది. వ్యూహాత్మకంగా వ్యవహరించి మంచి ప్లేయర్స్ను తీసుకోవాలంటూ పలువురు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు మాజీ క్రికెటర్లు కూడా ఆర్సీబీకి కీలక సూచనలు చేస్తున్నారు. రోహిత్ శర్మను వేలంలో తీసుకుని జట్టు కెప్టెన్సీ ఇస్తే టైటిల్ అందిస్తాడని మాజీ క్రికెటర్ mohammad kaif వ్యాఖ్యానించాడు. ఎలాంటి జట్టునైనా గొప్పగా నడిపించడంలో రోహిత్ అత్యుత్తమమని అభిప్రాయపడ్డాడు. ఇటీవలే T20 world cup గెలిపించిన హిట్ మ్యాన్ కెప్టెన్సీకి 100కు 100 మార్కులు వచ్చాయని గుర్తు చేశాడు. గతంలో ముంబై ఇండియన్స్ను 5 సార్లు ఛాంపియన్గా నిలిపిన రోహిత్ను వేలంలో బెంగళూరు ఫ్రాంచైజీ తీసుకోవాలని కైఫ్ సూచించాడు. ఒకవేళ rohit sharma ప్లేయర్గా విఫలమైన కెప్టెన్గా మాత్రం సక్సెస్ఫుల్గా నడిపిస్తాడని కైఫ్ అంచనాలు వేశాడు. కాగా గత సీజన్లో రోహిత్ను సారథిగా తప్పించిన ముంబై ఇండియన్స్ హార్దిక్కు కెప్టెన్సీ ఇచ్చింది. దీంతో ఆ ఫ్రాంచైజీని రోహిత్ వీడడం ఖాయమని వార్తలు వస్తున్నాయి.